ఇండ్లు గడపలు దాటి అంటే ఏంటి?
ఇండ్లు గడప దాటి వచ్చి
ఎవరెలా దాటి వస్తున్నారు? గడపలు దాటి అంటే గడప ఏంటి? ఇదే కదా. నోటి దగ్గరికి వచ్చి ఏం చెప్తున్నారు? ఏం చెప్తున్నారు?
ఇంటిని మోసమును బలాత్కారముతోను నింపు వారిని ఆ దినమందు
మోసముతోను బలాత్కారముతోను నింపువారిని ఆ దినమున. ఖచ్చితంగా ఈరోజు సంఘాల్లో మోసం బలాత్కారంతో సంఘాన్ని నింపితే, అంటే ఇల్లుని పాడు చేస్తే ఖచ్చితంగా ఆ రోజు తీర్పు మీకు ఉంది. ఎవరైతే ఈ విషయాలు చెప్పకుండా, ఏది మీరు ప్రభు వచ్చాడు, ఆ కార్యాలు తీసివేయండి, మీరు కట్టబడండి, ప్రభు మీ కొరకు ప్రాణం పెట్టాడు, ఎందుకు ఇల్లు ఆయింది, నిర్మాణం ఆసక్తి ఆయింది, నిర్మాణం కూడా ఆయిందే అని ఎవరైతే గ్రహిస్తారో వాళ్ళకేం లేదు, ఆనందం, సంతోషం, సమాధానమే కానీ శిక్ష లేదు, శిక్షించబడటం లేదు.
బాబు ఆగిపోయింది ఆగి అది
కానీ ఇవి ఎవరో చెప్పరో వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష ఉంది. ఆ దినం ఏ దినం? తీర్పు దినం.
తీర్పు దినం ఉంది
వాస్తవాన్ని తీర్పులను దాటిపోతాం, న్యాయపీఠం దగ్గర ఈ స్టోరీ ఉంటుంది. ఎందుకు నువ్వు ఎలా చేసావు, ఎందుకు అలా చేసావు అని శిక్షిస్తాడు ఖచ్చితంగా.
అని అడుగుతాడు.
శిక్ష మాత్రం లేకుండా లేదు. ఎవరైతే ఈ విషయాలు బోధించట్లేదో, ఎవరైతే ఈ విషయాలు చెప్పట్లేదో వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష ఉంది.
అది వాళ్ళు ముందు వాళ్ళకి
సరే, మరి వాళ్ళకు ఉంది. తర్వాత ఈ విషయాలు బోధింపబడి కూడా నేర్చుకోకపోతే
మనం వినకపోతే మనకి
మళ్ళీ అదే, ఏది? సామెతల గ్రంథం 14వ అధ్యాయం, సామెతలు 14,
కీర్తన తర్వాత ఉంటుంది.
పేజ్ నెంబర్ చెప్పాను ఇందాక 540,
అవును.
15వ అధ్యాయం, 15వ అధ్యాయము తీసారా?
సామెతలు.
15
11.
15 11.
పాతాళమును అగాధ కూపమును యెహోవాకు కనపడుచున్నవి.
చూడండి ఎంత క్లియర్గా చెప్తున్నాడు. పాతాళమును అగాధ
అగాధ కూపము
పాతాళము అగాధ కోపము
కోపమును యెహోవా కనపడుతున్నాయి
నరుల హృదయములు మరీ తేటగా ఆయనకు కనపడుతున్నాయి కదా.
యెహోవాకు మరి
కదా. మీరు అనుకోవచ్చు ఎవరు చూసారులే, ఇవి విన్నా కానీ మేము నేర్చుకోకుండా ఉంటే అర్థం ఏంటి?
ఆయన ఇది ఎలా ఉంటుంది
ఎంత క్లియర్గా ఉంది. ఆ పాతాళం అగాధ కోపం కూడా క్లియర్ కనపడుతుందంట ఆయనకి. మరి నరుల హృదయం ఇంకా తేటగా కనపడుతుంది కదా. కాబట్టి వివరించి నేర్పించినా కానీ నేర్చుకోకపోతే ఏమంటాడుగా తర్వాత. కాబట్టి అది మీకే వేయబడిన ప్రశ్న, శిక్ష గురించి కాదు. బహుమానాలు పోగొట్టుకుంటారు, అంతకంటే ముందుగా ఈ శరీరం శిథిలమైపోద్ది, లేదా ఈ గుడారం
అది.
మారు మనసు మారు మనసు.
పాడైపోయి వెళ్ళిపోవాల్సిందే అది.